హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నాకు వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మన సబ్స్క్రైబర్ తెలంగాణ సూర్యాపేట జిల్లా నుంచి అయితే మన అన్న వాళ్ళు అయితే వచ్చున్నారు. ఆ అన్న వాళ్ళు అనేది వచ్చారు డైరెక్ట్గా మన విలేజ్కి అనేది వచ్చారు. మన విలేజ్ నుంచి బైకుల్లో అనేది మనం పక్కన విలేజ్లకి రైతుల దగ్గరకు వెళ్ళాం. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 5 కట్టల వరకు అన్న వాళ్ళకి చూపించాను. ఈ 5 కట్టల్లో ఫైనల్గా ఒక కట్ట దగ్గర అయితే మనం 92 గొర్రెలు వరకు ఉన్నాయి కట్ట అనేది. ఆ కట్టలో మనకి సెలెక్టివ్ పరంగా 31 గొర్రె మొత్తం 92 గొర్రెల నుంచి మనం సెలెక్టివ్ పరంగా మనకి 31 గొర్రె అనేది మనకి అన్న వాళ్ళకి ఇప్పించాను. సూటి గొర్రెలు, వాళ్ళకి నచ్చిన గొర్రెలు 90 గొర్రెలు వాళ్ళకి నచ్చిన గొర్రె వాళ్ళే పట్టుకొని పక్కకు అనేది పొల్లని చెక్ చేసుకొని పక్కకు తోలుకున్నారు. తర్వాత బేరం అనేది మన వాళ్ళు వచ్చేసి 29,000 చెప్పారు. మన అన్న వాళ్ళు వచ్చేసి 23,000 నుంచి పోయాం. ఫైనల్గా మనం ఎంత కొన్నాం ఏంటి అనేది నేను అన్న వాళ్ళతోనే మాట్లాడిచ్చున్నా. అన్న వాళ్ళు మాట్లాడే మాటలు విన్నారంటే మీకే అర్థమవుతుంది. మొత్తం 92 పెద్ద కట్ట మనకి 92 గొర్రెల్లో నుంచి సెలెక్ట్ పరంగా సెలెక్ట్ పరంగా కాబట్టి ఆ రేట్ అనేది పడింది. అదే కట్ట కట్ట అయితే మనకి 25,000 లోపలే అనేది మనకి మన అన్న వాళ్ళకి ఇప్పించేవాళ్ళని. కానీ అన్న వాళ్ళు మనకి ఓన్లీ ఒక 30 గొర్రెలు మాత్రమే మా బడ్జెట్ అన్న, మన దగ్గర ఉండే అమౌంట్ ఎంత ఉంది కాబట్టి దానికి తగ్గ బడ్జెట్ వరకే నాకు కావాలి అని అన్న వాళ్ళ కాన్సెప్ట్. సరేనా, మీకు నచ్చిన గొర్రెలు మీకు ఎలా ఉన్నా అంటే అలా అని చెప్పాను. ఇక్కడ మనకి ఆ గొర్రెలను సెలెక్ట్ పరంగా చేసుకుని గొర్రెలు అనేది మళ్ళీ మళ్ళీ కౌంట్ చేసుకున్నాం. 31 గొర్రె ఉందా లేదనేది. 31 గొర్రెకి ఒక పిల్ల మాత్రమే వచ్చింది. మిగతాయి సూటు గొర్రెలు వేరే. మిగతాయి మనకి సూటు మీద అంటే అంటే నవంబరు డిసెంబర్ కల్లా మీ గొర్రెలు తినేదానికి అవకాశం ఉంది. ఆ సూటు గొర్రెలు దగ్గరలో ఈనేటివి కూడా ఒక 5-10 గొర్రెలు అనేది ఉన్నాయి. నచ్చిన గొర్రె ఆ కనిపించే ఒక్క పిల్ల మాత్రమే మనకి ఆ 31 గొర్రెకి ఒక్క పిల్ల మాత్రమే వచ్చింది. ఇక మన బండి వచ్చేసరికి సాయంత్రం అవుతుందన్న. ఈ లోపల మనం వాటర్ పెట్టుకొని ఒక గంట 2 గంటలు మేపుకుందాం అని చెప్పి ఈ లోపల మనకి బండి అనేది వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం కామెడీ అనేది వీడియో చేస్తున్నా, ఆ వీడియో కూడా మీరు చూడవచ్చు. ఏదైనా సరే నా పల్లెల్లో రైతుల దగ్గర మీకు గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు పిల్లలు కావాలనుకున్నప్పుడు కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఈ టైంలో మనకి పొట్టేలు పిల్లలు అనేది దొరికేది కష్టంగా ఉంది. మరి పొట్టేలు పిల్లలు అనేది మనకి దొరికేది కష్టంగా ఉంది కాబట్టి అర్థం చేసుకోండి. పల్లెల్లో ఓన్లీ మనకి సూటి గొర్రెలు కానీ పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి దొరుకుతున్నాయి. గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా మేకలు మేకపోతులు ఏదైనా కావాలనుకున్న వాళ్ళు చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న మేకలు మేకపోతులు పొట్టేలు పిల్లలు అనేది ఈ టైంలో దొరికేది కొంచెం కష్టంగా ఉంది. అలాంటి మీకు పొట్టేలు పిల్లలు కానీ మేకలు అలా మేకపోతులు అలా కావాలనుకుంటే గూడూరు మార్కెట్కి వచ్చేయండి బ్రదర్. గూడూరు మార్కెట్కి వచ్చేయండి. గూడూరు మార్కెట్లో మీకు మేకపోతులు కావాలన్నా పొట్టేళ్ళు కావాలన్నా మేకలు కావాలన్నా గూడూరు మార్కెట్లో పెంచగలను. ఒకవేళ పల్లెల్లోనే రైతుల దగ్గర కావాలి అంటే ఖచ్చితంగా నేను పల్లెల్లోకి వెళ్ళినప్పుడు ఎవరైనా కాల్ చేసి ఇట్లా నేను మేకలు అమ్మాలి పొట్టేళ్ళు అమ్మాలి అని చెప్పారంటే ఖచ్చితంగా అలాంటి వీడియోస్ అనేది నేను వీడియో తీస్తాను, మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే చాలామంది కాల్స్ ఇలాంటి కాల్స్ పొట్టేలు కావాలి, ఇంకేమన్నా మాకు మేకపోతులు కావాలి, మేకలు కావాలి, ఇలాంటి కాల్స్ వస్తున్నాయి. కాబట్టి అర్థం చేసుకుని ఉన్న పల్లెల్లో మనకి దొరికేది కష్టంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఈ మధ్య కాల్స్ అన్న మాకు 10 గొర్రెలు కావాలి, 5 గొర్రెలు కావాలని కాల్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి. అన్న 5, 10 గొర్రెలు అనేది పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఎవరు కదా. ఎందుకంటే ఇక్కడ కట్ట కట్ట ఎన్ని ఉంటే వాటిలో సగానికి ఒక 50, 40 అట్లా ఇస్తారు, 30 అట్లా ఇస్తారు. 5, 10 అనేది మనకి పల్లెల్లో ఇవ్వరు. కాబట్టి 5, 10 కావాలంటే గూడూరు మార్కెట్కి రండి. ఊరికే టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకంటే ఇలాంటి ఎప్పుడు మాట్లాడాలంటే నాకు టైం కుదరదు. ఆ టైంలో ఎంతకు వస్తాయి, ఎంత జోడీ పడతాయి అంటారు. వచ్చి 5, 10 అనేది పల్లెల్లో ఎవరు. మీకు 5, 10 కావాలంటే మార్కెట్కి అనేది తీసుకెళ్ళండి. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? ఇంకా మన అన్న వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ గొర్రెలు అనేది పట్టుకునేదానికి చాలా రిస్క్ చేశారు అన్న వాళ్ళు. ఇక్కడ చిన్న కామెడీ కూడా జరిగింది. బాబాయ్ అయితే మాత్రం అక్కడ వచ్చిన అన్న వాళ్ళు కూడా అంత హుషారుగా పట్టలేదు. మన బాబాయ్ మాత్రం వాటిని ఉరుకులు పెట్టించి మరీ పట్టుకున్నారు. జస్ట్ ఆ ఫన్నీ వీడియో కూడా చూసిన, అది చూసారంటే మీరు కూడా కొద్దిగా నవ్వుకోవచ్చు. ఓకేనా? ఇంకా మన ఈ బుధవారం అనేది మన సబ్స్క్రైబర్ తెలంగాణ సిరిసిల్లకి లోడ్ పోవాలని చెప్పాను. అన్న వాళ్ళు అడ్వాన్స్ 20,000 అడ్వాన్స్ చేశారు. బుధవారం లోడ్ ఎత్తాలి వాస్తవంగా అయితే. ఆ రోజు మనకి వర్షం పడింది. బుధవారం, గురువారం, శుక్రవారం కంటిన్యూగా వర్షం పడడం వల్ల వెంకైనా వర్షం చూసుకొని మనకి లోడ్ అనేది పంపించారన్నారు. గొర్రెలు కూడా చెప్పాను అన్న శనివారం లోడ్ అనేది పంపిస్తానని. ఓకే వెంకీ, ఖచ్చితంగా చూసుకొని జాగ్రత్తగా లోడ్ అనేది పంపించాను అన్న వాళ్ళు చెప్పారు. ఈ రోజు నాకు కొంచెం పని ఉండి అన్న ఈ రోజు లోడ్ పంపించలేను, రేపు ఆదివారం అనేది లోడ్ నేనే దగ్గరుండి పంపిస్తాను, కొంచెం పని ఉండి నా పర్సనల్ పని ఉండి వెళ్తున్నాను నన్ను. ఓకే ఇంకే పర్లేదు, బ్యాంక్ అనేది ఉండదు కాబట్టి నీ అకౌంట్కి అనేది ఫోన్పేల ద్వారా కొట్టేస్తానని అన్న వాళ్ళు మొత్తం అమౌంట్ నా ఫోన్పేకి అనేది కొట్టేశారు. ఇంకా రేపు అనేది ఆ లోడ్ అనేది పంపిస్తా. అదే లోడ్తో పాటు కరీంనగర్ అన్న వాళ్ళకు కూడా ఒక 35 గొర్రెలు, 35 గొర్రెలు ఒక 13 పిల్లల లోడ్ అనేది అది కూడా మనకి రేపు 2 లోడ్లు అనేది పంపిస్తాను. అవి ఒకసారి రేపు చూద్దాం.
ఏయ్ పట్టుకో. ఏ ఏ రెండు గొర్రెలు జోరుకోపోవాల్సింది నువ్వా?
చిన్నది కాదు.
కదరా గోసిపోత పెట్టినావు కదా నువ్వు, అంతే. నువ్వు ఏ అదేంది నేను లాక్కోపోతావు, నువ్వు లాగాల్సిందే.
బలం ఎక్కువ నాయన.
లాగ్ ఏం దాని బలం ఏ ఇసిరేస్తే నుంచి బండిలో పడాలా?
నా ఏజ్కి మరి నేను ఎంత?
నువ్వు అట్టే ఉండాలి బాబాయ్, నువ్వు వెయ్యి తగ్గపాకు. నువ్వు రెండు గొర్రెలు ఎత్తుకోపోయి వేయాల్సింది ఏంది బాబాయ్ నువ్వా? రెండు గొర్రెలు ఎత్తుకోపోయి ఏయ్ చూడా బాబాయ్ ఊపు మీద ఉంటే తగ్గడం లేదబ్బా.
తగ్గదు పవర్ అది.
బాబాయ్ జాగ్రత్త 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 బండ్ల మీద. అదేంటి ఎత్తండి ఎత్తండి అది ఎత్తండి. పైన వేసుకోండి, పైన కూర్చుంటారు వాళ్ళు.
మధ్యలో బోన్ లేదా? బోన్ వేసేయి, అవతల వాళ్ళు గుండిచ్చేసి యువతల గొర్రెలేసేయి. నడిమధ్యలో యువతల 10 గొర్రెలు, అవతల పనుకోవడానికి ఒక రొంత గ్యాప్ ఇచ్చేదిలే. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం వస్తారు అడ్రస్ అన్న?
సూర్యాపేట మండలం, నాగారం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ,
సూర్యాపేట అంటే ఎక్కడ? తెలంగాణ వస్తుందా?
తెలంగాణ.
సూర్యాపేట జిల్లా, నాగారం మండలం, నాగారం బంగ్లా గ్రామం.
ఓకేనా. ఎన్ని రోజుల నుంచి మనం కాల్ చేస్తున్నారన్న మీరు?
మేము నెల నుంచి చేస్తున్నాం.
నెల నుంచి కాల్ చేస్తున్నారు. ఏదో డబ్బులు కొద్దిగా ప్రాబ్లం అనేసి చెప్పారు. ఫైనల్గా నిన్న చేశారు. మార్నింగ్ మీరు అనుకున్న టయానికి వచ్చారు. వచ్చినప్పటి నుంచి మీరు నెల్లూరు నుంచి వర్షం తెచ్చారు మాకు.
మళ్ళీ మేము తీసుకుపోతాం.
మళ్ళీ మీరే తీసుకెళ్ళిపోండి, ఇంక మాకు రేపటి నుంచి వానం లేకుండా చేయండి.
ఓకే.
మొత్తం మనం ఎన్ని కట్టలు చూసాం అన్న? మ్యాక్సిమం మనం ఎన్ని కట్టలు చూసాం?
నాలుగు కట్టాలు చేసినాం.
ఒక 4 కట్టలు అయితే చూసాం.
ఇది ఐదో కట్ట. 90 గొర్రెల 31 గొర్రెలను
5 కట్టలు చూసాం. 4 కట్టలు చూసిన తర్వాత ఐదో కట్ట చూసాం. దాంట్లో ఎన్ని ఉన్నాయన్న గొర్రెలు?
90 గొర్రెలు.
90 గొర్రెలు,
90 గొర్రెలు. వాటిలో మనం ఎన్ని తీసుకున్నామన్నా?
31 గొర్రె, ఒక పిల్ల.
31 గొర్రె ఒక పిల్ల. అది మనకి సూటి గొర్రెలు అన్నా?
సూడి.
ఓ సూర్య.
నెల.
ఎన్ని నెలల కింద అన్నా మనకి?
నెల 2 నెలలకి ఇంత అయింది.
నెల 2 నెలలు టైం పడుతుంది. ఎంత పడిందన్న మనకి జత?
25,500.
25,500. అన్న మనం ఎక్కడ తీసుకున్నాం ఒకసారి వాటి అడ్రస్ డీటెయిల్స్.
కొంపెల్లి.
నెల్లూరు జిల్లా,
నెల్లూరు జిల్లా,
నెల్లూరు జిల్లా
రాపూర్ మండలం, గోనుపల్లి
రాంపూర్ మండలం గోనుపల్లి గ్రామంలో తీసుకున్నాం.
గోనపల్లి.
విలేజ్లోనే తీసుకున్నాం. ఓకేనా. మీకు అన్ని కట్టల మీద చూసాం. మనం అనుకున్న రేటుకి మనకి 4-5 కట్టలు చూసాం. కొద్దిగా రేట్లు ఎక్కువ చెప్పారు. పిల్ల గొర్రెలు కూడా చూసాం. పిల్ల గొర్రెలు ఏ రేట్లో ఉన్నాయన్న మనకి?
31
పిల్లగొర్రెలు 30.
30 చెప్పి.
30,000 పైన ఉన్నాయి.
30.
అంటే 30 గొర్రెలు, 31 గొర్రె, 31 పిల్లని చూసాం. వాళ్ళు వచ్చి మనకి 33,000 దాకా చెప్పారు. మనం 30,000కి అయితే తీసుకుందాం అనుకున్నాం. కానీ వాళ్ళు 31,000 మీద ఉన్నారు. మనకన్నా బడ్జెట్ అంత లేదనేసి ఫైనల్గా వేరే కట్టకాడికి వెళ్ళి మనం సెలెక్ట్ పరంగా మనకు నచ్చిన గొర్రె అనేది 31 గొర్రె ఒక పిల్లని తీసుకుందాం. ఫస్ట్ మీరు తీసుకున్నారు, అన్న వాళ్ళకి వేరు. మన బాబాయ్ ఉదయం నుంచి కనీసం 100 సార్లు చెప్పుంటాడు. ఏం బాబాయ్ ఎన్ని గొర్రెలు కావాలా?
15 గొర్రెలు పిల్లలు కావాలి.
15 గొర్రెలు, 15 పిల్లలు. నువ్వు రా, నీకు ఇది
మా బాబాయ్కి 15 గొర్రెలు 15 పిల్లలు మగ పిల్లలు కావాలి. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వారంలో వస్తాం మేము.
ఒక ఆరు ఆరు పిల్లలు కాదు కానీ నేనైతే
అంటే కొదం పిల్ల కాకుండా ఓన్లీ పొట్టేళ్ళ పిల్లలు ఉండే తల్లి అదే పిల్ల తల్లి అనేది పొట్టేళ్ళ పిల్ల కావాలి.
మగపిల్ల అయితే ఇంకా సంతోషం మాకు.
నువ్వు రా బాబాయ్, ఇదే బండి అన్న నాకు తెలిసినంత వరకు బ్రీడర్స్ అనేది చాలా వరకు బయట వాళ్ళకి ఇప్పించేసా.
గొర్రెలకు కూడా పొటేలు మంచిగా చూడండి, మళ్ళీ వస్తాం వచ్చే వారంలో తీస్తాం.
మనకి ముదురు పొట్టేళ్ళు ఉన్నాయి వద్దనే చెప్పా. నెక్స్ట్ ఇప్పుడు మన బాబాయ్ గారు వచ్చారంటే ఆ టైంలో కొద్దిగా ఈ పల్లెలు మా చుట్టుపక్కల పల్లెలు చూస్తా.
వద్దు మాకు. ఓకే
బాబాయ్ 15 గొర్రెలైనా సరే కొంచెం కిరాయి కూడా తగ్గించే పంపిస్తా.
సరే.
ఎందుకంటే ఆయనకి తక్కువ అంటున్నాడు, ఆయనకి డీజిల్ వచ్చినా చాలు. మనకు కావాల్సింది కస్టమర్కి కావాలా, మళ్ళీ మన వాళ్ళు మనకు రావాలి.
ఓకే ఓకే,
బాబాయ్, ఖచ్చితంగా బాబాయ్, నీకోసం ఇప్పుడు ఎంత మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుందంటే మామూలుగా మనం లెక్కేసుకుని 450 కదా?
445.
అది మనకి కిలోమీటర్ లెక్కనే పంపిస్తున్నాం. కానీ మన బాబాయ్ జీవాలు తక్కువ కాబట్టి ఆయన డీజిల్ ఇచ్చినా పర్లే.
సరే.
ఎందుకంటే మీకోసం చెప్తున్నా, అందరికి పోరోళ్ళు సామాన్యంగా డైలీ పోయేవాళ్ళు కాబట్టి మనం చెప్తున్నాం. ఖచ్చితంగా బాబాయ్, నువ్వు 15 గొర్రెలను డబ్బులు అరేంజ్ చేసుకో, నేను ఖచ్చితంగా నేను చేస్తాను. సరేనా? మన పేర్లు అన్నా?
వెంకీ బోటి.
మన పేర్లు అన్నా?
నా పేరు జక్కుల చంద్రయ్య.
ఓకేనా?
జాల కోమరయ్య.
అన్నా బాబాయ్, మన బాబాయ్ నువ్వు సూపర్ బాబాయ్, గొర్రెలు పట్టడం వీళ్ళందరూ కుర్రోళ్ళు అయినా కూడా నువ్వే కుర్రోడు అనిపించినావు.
ఎర్రయ్య నేను.
సరే అయితే.
మనకేం తెలుసు, అనుభవం ఉన్న వాళ్ళకి అనుభవం.
అదే అదే అన్న.
వాళ్ళకి ఏం తెలుస్తుంది? అందుకే ఆయన బీడు పట్టుకుంది.
ఖచ్చితంగా బాబాయ్, ఇలాంటి అన్న ఇలాంటి వాళ్ళు ఉండాలి మనకి పక్కన. ఇలాంటి వాళ్ళు ఉంటే నేను చెప్పకపోయినా ఆయన చెప్పారంటే బాగుంటుంది.
చెప్తాడు కాబట్టి అదే మరి.
ఖచ్చితంగా బాబాయ్, నీకోసం నేను ఖచ్చితంగా ఒక 15 గొర్రెలు, 15 పిల్లలు, పొట్టేల పిల్లలు ఉండే గొర్రెలే మాత్రం.
ఓకే, అదైతే నాకు సంతోషం తృప్తిగా.
నీకు ఆ గొర్రె పిల్ల ఖచ్చితంగా ఆయనతో పాటు పంపిస్తా.
ఓకే.
పొట్టేలు కూడా నేను ఖచ్చితంగా పంపిస్తాను.
నేను కూడా వస్తా, అట్లేం లేదు.
రండి అన్న, మీరు ఖచ్చితంగా రండి. సరే బాబాయ్, ఓకేనా? సంతోషమే కదా?
ఓకే, సంతోషం.
ఓకే. అన్న, మీరు బండి అన్న, ఇప్పుడు మన బండికి ఎన్ని జీవాలు వేస్తున్నారన్న?
అన్న, 30.
ఒకటి 31 గొర్రె, ఒక పిల్ల.
ఒక పిల్ల.
ఒక పిల్ల. ఇప్పుడు మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందన్నా?
నా రాపూర్ మండలం, గోనపల్లి మండలం.
గోనుపల్లి కాదు, రాపూర్ మండలం.
రాపూర్ మండలం.
గోనుపల్లి విలేజ్.
గోనపల్లి విలేజ్.
గోనుపల్లి విలేజ్ నుంచి ఎక్కడికి వెళ్తుందన్నా?
అది సూర్యాపేట.
తెలంగాణ.
తెలంగాణ.
సూర్యాపేట దగ్గరలో.
సూర్యాపేట జిల్లా. నాగారం. నాగారం.
నాగారం మండలం, నాగారం విలేజ్ కూడా. విలేజ్ దగ్గరికి వెళ్తుంది. సరేనా, మనకు లోడ్ అనేది పెద్దగా లేదు.
ఓకేనా.
మనం ఇప్పుడు మన బండికి ఎట్లా వెళ్తున్నాం అన్న? మన కిలోమీటర్ లెక్కనే వెళ్తున్నాం.
కిలోమీటర్ లెక్క.
అది ఎట్లా అన్న, మన కిలోమీటర్కి ఎంతన్నా?
కిలోమీటర్కి 20 రూపాయలు.
కిలోమీటర్కి 20 రూపాయలు అంటే అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటున్నాం. మన వాళ్ళు చాలా మంది వచ్చిన తర్వాత అన్న ఏదైనా తక్కువ తీసుకోండి అని అడుగుతున్నారు. మామూలుగా అయితే మనకి ఇప్పుడు 400 కిలోమీటర్లు వచ్చింది అనుకో, అప్ అండ్ డౌన్ అనేది 800 ఇంటూ 20 రూపాయలు అంటే 16,000 అవుతుంది.
అప్ డౌన్కి 800.
ఇట్లా మనం తీసుకుంటున్నాం. ఇక టోల్ గేట్లు అనేది మనవి, మనం పెట్టుకుంటాం.
మాయే.
ఇంకా మధ్యలో పీసీ ఖర్చు కానీ ఇంకేదైనా ఖర్చులు కానీ ఏదైనా ఉంటే ఇంకా అన్న వాళ్ళు అనేది తీసుకుంటారు.
కూడా ఏరే వాళ్ళు అడిగారు నన్ను. అడిగితే అన్న ఎంత పోతున్నారు ఏంటంటే, అన్న కిలోమీటర్ లెక్క 20 రూపాయలు అంటే ఎట్లా ఉందంటే 300 కిలోమీటర్ వస్తే ఎంత అన్న అంటే 300 కిలోమీటర్ 600, 600 ఇంటూ 20 రూపాయలు కొట్టు.
అది చాలా మంది మన వాళ్ళు అట్లా అర్థం చేసుకో, వాళ్ళు కిలోమీటర్కి 20 అంటే 300 వస్తే 300కి 6000 అనుకుంటున్నారు. అట్లా కదా, అప్ అండ్ డౌన్ అనేది మనకి. అందుకని ఈ వీడియోలో ఏంది, ప్రతి వీడియోలో ఇంకా అట్లా క్లారిటీ అనేది చూపిద్దామని పెడుతున్నా. సరే అన్న, అయితే జాగ్రత్తగా వెళ్ళేసి దింపేసి అయిపోయిన తర్వాత ఒక్కసారి కాల్ చేయండి. ఓకేనా? ఓకేనా? చూసారు కదా, ఫుల్ వర్షం. ఈ టైం మనం ఉదయం వాళ్ళు మన వాళ్ళ దగ్గరకు అయితే 6 గంటలకు అనేది వచ్చారు. సాయంత్రం ఇప్పుడు 6 అవుతుంది. అంటే వాటికి మేత పెట్టుకొని వర్షంలో అయినా సరే ఆగి అన్న వాళ్ళకనేది బండి పంపిస్తున్నాను. మొత్తం.